Okay, good afternoon everyone. ఈరోజు మనము డ్రీమ్ వ్యాలీ 3 అనే ప్రాజెక్ట్లో ఉన్నాము. మీరు చూడొచ్చు, డ్రీమ్ వ్యాలీ 3 అనే ప్రాజెక్టు మనకేంటంటే మెగా ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్. ఇది మొత్తం 100 ఎకరాల ప్రాజెక్టు. దీంట్లో మేము 40 ఎకరాస్కి ప్లాటింగ్ చేస్తున్నాం. ఈ 40 ఎకరాస్లలో మినిమం సైజ్ వచ్చేసి 242 square yard, 121 square yard మేము ప్రొవైడ్ చేస్తున్నాం ప్లాట్స్, ఒక గుంట, 2 గుంటలు. సో ఇందులో వచ్చేసి రేటు మనకు 11,300 per square yard, 11,300 per square yard. Same మళ్ళీ ఇందులో మనకేంటంటే ఫేసింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఈస్ట్ ఫేస్ అయితే 200, కార్నర్ అయితే 300, నార్త్ ఈస్ట్ కార్నర్ అంటే 500 ద్వారా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇదేంటంటే మెగా ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్. ఇందులో ఫ్రూట్ ప్లాంటేషన్ కూడా చేస్తున్నాం. ఫ్రూట్ ప్లాంటేషన్స్ వచ్చేసి మనకు 3 6 ఫ్రూట్ ప్లాంటేషన్స్ ఉంటాయి. చూడొచ్చు. ఇగో ఏంటంటే అంటే ఒక గుంట వచ్చేసి 6 ఫ్రూట్ ప్లాంటేషన్ చేస్తాము. ఏంటివంటే బంగనపల్లి మ్యాంగో, బ్లాక్బెర్రీ, జామ, సపోటా, కేసరి మ్యాంగో, జాక్ ఫ్రూటు, పనస, సపోటా. 2 గుంటలు అయితే 12 చెట్లు పెడుతున్నాము. 4 గుంటలు అయితే 24 చెట్లు పెడుతున్నాము. ఓకేనా? సో దీంట్లో హైలైట్స్, ప్రాజెక్ట్ హైలైట్స్ మనం తీసుకుంటే మనకు 100 ఎకరా మెగా ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టు. తర్వాత ప్లాట్స్ అవైలబుల్ ఇన్ సైజెస్ 1 గుంట, 2 గుంటలు, 4 గుంటలు ఉన్నాయి. All farm plots with fruit bearing plants. Entrance gate, మనకు గేట్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మళ్ళీ గేట్ కూడా మీకు చూపిస్తాము. ఓకేనా సార్? తర్వాత outdoor sports, tennis court, beach volleyball court, badminton court ఇందులో మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే మనం ఏంటంటే ఇందులో అవుట్డోర్ కోర్ట్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఏంటంటే ఇవి outdoor sports, tennis court, beach volleyball court and badminton court. Drip irrigation system ఉంటుంది. స్విమ్మింగ్ పూల్, ఇప్పుడు ఇందాక మనం స్విమ్మింగ్ పూల్ దగ్గర ఫోటో దిగాం కదా, స్విమ్మింగ్ పూల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం.
అది.
Entire layout with compound wall, compound wall ఇస్తున్నాం. తర్వాత spot registration, round the clock security. So 24/1 సైట్లో సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇలాంటి సైటు మనకు డ్రీమ్ వ్యాలీ 3 ప్రాజెక్ట్. ఇక్కడ నియర్ డెవలప్మెంట్స్ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎన్ఆర్ఎస్సి ఇస్రో సెంటర్ ఉంది and Microsoft data center very near ఉందండి. And proposed regional ring road ఉంది and Shadnagar railway station very near ఉంటుంది. ఢిల్లీ వరల్డ్ స్కూలు మనకు షాద్నగర్ మనకు 10 మినిట్స్ డ్రైవ్లో ఉంది. And Red Rose function palace ఉంది. సింబయోసిస్ యూనివర్సిటీ జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఓకేనా సార్? తర్వాత LV Prasad I institute ఉంది, జిమ్స్ హాస్పిటల్ ఉంది, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. సో ఇలా మనకు సైట్లో developments, swimming pool, children's play area, weekend home. ఇప్పుడు మనం ఒక వీకెండ్ హోమ్ చూసాము. ఈ వీకెండ్ హోమ్ వచ్చేసి కన్స్ట్రక్షన్కి 15 లక్షలు అవుతుంది. ఎవరైనా సరే కస్టమర్లు ప్లాట్ తీసుకున్నాక ఒక 242 స్క్వేర్ యార్డు, 1 గుంట, 2 గుంటలు, 4 గుంటలు తీసుకున్న కస్టమర్లు మీకు నచ్చితే మా దగ్గర ఏంటంటే ఈ వీకెండ్ హోమ్ని బుక్ కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు. 15 లక్షలకు ఈ వీకెండ్ హోమ్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. So 10 years free maintenance, spot registration, తర్వాత ప్రతి అంటే 10 years maintenance, free maintenance మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఫ్రూట్ ప్లాంటేషన్స్ ఇస్తున్నాము. దీంట్లో ఏంటంటే compound wall, entire layout compound wall వస్తుంది. దీంట్లో ఇన్వెస్ట్ అనేది చాలా అంటే ఎక్కువ, తక్కువ డబ్బులకు ఎక్కువ ప్లేస్ వస్తుంది, తక్కువ డబ్బులకు ఎక్కువ జాగా వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఇందులో ఇన్వెస్ట్ చేయొచ్చు. మిడిల్ క్లాసు మరియు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా సరే, లోయర్ మిడిల్ క్లాస్ అయినా సరే ఎవరైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. జస్ట్ ఒక 13 ల్యాక్స్కి వన్ ప్లాట్, 13 లక్షలకు ఒక ప్లాట్ ఇందులో మనకు వస్తుంది.
ఒక ప్లాట్.
ఈ 13 లక్షలకు ఒక ప్లాట్ అనేది ఈ మధ్య ఇప్పుడు మన ఊళ్ళల్లో వెళ్ళినా కూడా ప్లాటు 10 లక్షలు 11 లక్షలు అయింది.
రైట్. రైట్.
సో 121 గజాలు,
ఎన్ని గజాలు ఇది?
105.
121 గజాలు 13 లక్షలు.
ఓకే.
ఓకేనా సార్? సో మనం ఎవరైనా సరే మన బంధువులకు, మన రిలేటివ్స్కి హ్యాపీగా మనము చెప్పొచ్చు.
ఓకే.
సో మంచి లొకేషను, మనకు డెవలప్మెంట్ ఫాస్ట్గా అవుతుంది షాద్నగర్. దీంట్లో సరౌండింగ్ చూస్తే మొత్తం డెవలప్మెంట్లో ఉన్నాయి, సెంటర్లో మన సైట్ ఉంది. 13 లక్షలకు ఒక ప్లాట్. ఓకేనా సార్?
ఓకే.
సో కంపల్సరీ మనం చేద్దాము. 26 లక్షలకైతే 2 ప్లాట్లు, 13 లక్షలకు ఒక ప్లాటు, 26 లక్షలకు 2 ప్లాట్లు.
ఓకే. ఓకే. అవు. 22 రెండు ప్లాట్లు.
రెండు ప్లాట్.
సో అట్లా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దీంట్లో స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. మీరు హ్యాపీగా నలుగురికి హ్యాపీగా మీరు చెప్పొచ్చు. మనం చెప్పినా కూడా రేపు వాళ్ళకు తీసుకుంటే ఒక 5 సంవత్సరాలు అయితే వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్ అనేది మంచి సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది. ఓకేనా సార్?
రైట్.
కంపల్సరీ చేద్దాం. ఓకేనా?
Okay okay.
Wish happy, all the best. Thank you.
Thank you.